జీవన ఇందుమతి దగ్గరికి వచ్చి నా కోసమే వెయిటింగ్ పెద్దమ్మ అని అంటూ ఉంటుంది. మీ అమ్మ కేసు వాయిదా పడింది, రేపు మళ్ళీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు తెలుసు. రేపు మీ అమ్మకి శిక్ష పడుతుంది అది కూడా తెలుసు. శిక్ష పడకూడదు అయితే ఏం చేయాలి? శిక్ష పడకూడదు అంటే అదే చేయాలి కదా. అంటే నేను వెళ్ళి వాడిని పెళ్లి చేసుకోవాలా? అవును చేసుకోవాలి. ఇప్పుడు అందరూ అయిపోయారు, నువ్వు మొదలు పెట్టావా పెద్దమ్మ అని అంటూ ఉంటుంది. అందులో నీ మంచి ఉంది, అయినా ఇందులో నా మంచి ఏముంది? అమ్మకి న్యాయం జరుగుతుందేమో కానీ నాకు అన్యాయం జరుగుతుంది. నీకు అన్యాయం జరగడం కాదు, నీకే న్యాయం జరుగుతుంది, అందరికన్నా ఎక్కువ నీకే న్యాయం జరుగుతుంది అని అంటూ ఉంటుంది. అదెలా? నువ్వు ఈ పెళ్ళి చేసుకోను అని చెప్పేసరికి ఇంట్లో అందరూ నిన్ను శత్రువులా చూశారు. మీ గ్రాని నిన్ను దేవతలా చూసే గ్రాని నిన్ను శత్రువులా చూసింది. మీ నాన్న కూడా అలానే చూశారు. ఇప్పుడు నువ్వు పెళ్ళికి ఒప్పుకోలేవు, రేపు మీ అమ్మకి శిక్ష కూడా పడుతుంది. సరే ఇది పక్కన పెడితే మీ అమ్మకి శిక్ష పడిన తర్వాత నీకు పెళ్లి చేస్తారు. ఆ తర్వాత నిన్ను ఎలాగైనా ఇంట్లో నుంచి పంపించాలని వదిలించుకోవాలని చూస్తారు. అప్పుడు మీ గ్రాని నీకు ఆస్తి రాస్తుందో లేదో తెలియదు. పోనీ మీ గ్రాని నీకు ఆస్తి రాసినా మీ తాతయ్య నీకు ఆస్తి రాయనివ్వరు. నీకు ఎంతో అంతో ఇంచి ఇంట్లో నుంచి పంపించాలని చూస్తారు. సరే అది కూడా అయింది అనుకో, మళ్ళీ మన పరిస్థితి బాగాలేనప్పుడు నువ్వు ఇంటి వారసురాలు కాదని తెలిస్తే అసలు నిన్ను పెళ్ళి కాదు ఆస్తి కాదు ఇంట్లో నుంచే వెళ్ళగొడతారు అని అంటూ ఉంటుంది. అయితే ఇవన్నిటికీ భయపడి నిన్ను వాడిని పెళ్లి చేసుకోమంటావా అని జీవన అంటూ ఉంటుంది. నిన్ను పెళ్లి చేసుకోమని ఎవరు చెప్పారు? నువ్వే కదా అన్నావు పెళ్లి చేసుకో అని. నేను పెళ్లి చేసుకోమని చెప్పలేదు, పెళ్లికి ఒప్పుకోమని చెప్పాను. రెండు ఒకటే కదా అని అంటూ ఉంటుంది. రెండు ఒకటి కాదు, నువ్వు ఇప్పుడు మీ గ్రానీ దగ్గరికి వెళ్ళి నేను వాణ్ణి పెళ్లి చేసుకుంటున్నానని చెప్పు. అందరి దృష్టిలో నువ్వు దేవత అవుతారు. మీ అమ్మ కేసు వెనక్కి తీసుకుంటారు. ఆ తర్వాత నేను ఎలాగైనా ఈ పెళ్లిని ఆపుతాను. అదెలా? ఇది జరిగే పనిలా లేదు పెద్దమ్మ అని అంటూ ఉంటుంది. నా మీద నమ్మకం లేదా? ఉంది. మరి నేను చెప్పినట్టు చెయ్యి. ఇప్పుడు నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకో. పెళ్లికి ఒప్పుకోగానే నేను వెంటనే నీకు ఆస్తి రాసేలా అక్కకి చెప్తాను. ఆస్తి రాయగానే ఎలాగలో ఈ పెళ్లిని నేను ఆపేస్తాను అని అంటూ ఉంటుంది. ఇదేదో రిస్క్తో కూడుకున్న పనిలా ఉంది పెద్దమ్మ, నాకు భయంగా ఉంది అని జీవన అంటూ ఉంటుంది. నువ్వేం భయం పెట్టుకోకు, అదంతా నేను చూసుకుంటాను. పెళ్ళి జరగకుండా నేను ఆపుతాను. ఆస్తి రాగానే ఈ పెళ్ళిని ఎలాగైనా నేను ఆపుతాను. నా మీద నమ్మకం ఉంచు జీవన అని అంటూ ఉంటుంది. సరే పెద్దమ్మ, నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి నీ మీద నమ్మకం ఉంచుతున్నాను. నేను ఒక అడుగు ముందుకు వేస్తున్నాను. చివరి క్షణంలో నన్ను ముంచొద్దు, నేను బలైపోతాను అని అంటూ ఉంటుంది. నిన్నెలా ముంచుతానే, నువ్వు నా కూతురువే కదా, నీకు ఏం కానివ్వను, మనమందరం ఒకటి, కొన్ని కావాలంటే కొన్ని నాటకాలు ఆడాలి అని అంటూ ఉంటుంది. నేను చెప్పినట్టే రేపు ఉదయం చెప్పు అని అంటూ ఉంటుంది. సరే అని చెప్పి ఇక జీవన వెళ్తూ ఉంటుంది. ఇక హైమావతి ఏడుస్తూ మరి కొద్ది క్షణాల్లో మా కోడలికి శిక్ష పడుతుంది, తలుచుకుంటేనే నాకు బాధగా ఉంది అని ఏడుస్తూ ఉంటుంది. ఇక సూర్య అప్పుడే వచ్చి నువ్వు ఇప్పుడే ఇలా ఏడిస్తే రేపటి నుంచి నువ్వు ఎలా ఉంటావమ్మా అని అంటూ ఉంటాడు. మనం అలా అని జీవన్ని ఎవరు ఏమనకూడదు, ఎందుకంటే కన్న తల్లిదండ్రులు పిల్లల్ని కంటారే కానీ వాళ్ళ బాధల్ని కూడా పంచుకోవాలి, అవసరమైతే వాళ్ళ బాధ్యతలు కూడా మనమే మొయ్యాలి అని అంటూ ఉంటాడు. జ్యోతి లోపల ఎంత బాధపడుతుందో నేను బయట ఉండి కూడా అంతే బాధపడుతున్నాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన వచ్చి నన్ను క్షమించు డాడీ, నా వల్లే అమ్మకి ఇలా జరిగింది, నన్ను క్షమించు అని అంటూ ఉంటుంది. నేనెందుకు నేను క్షమించాలి, లే జీవన, నా కళ్ళు మీద ఎందుకు పడ్డావు అని సూర్య అంటూ ఉంటాడు. లేదు డాడీ, నువ్వు నన్ను క్షమించే వరకు నేను లేవను అని అంటూ ఉంటుంది. అయినా నేనెందుకు నేను క్షమించాలి, నా వల్లే అమ్మకి ఇలా అయింది, సునంద గారు పెట్టిన కండిషన్కి నేను ఒప్పుకుంటున్నాను డాడీ అనగానే హైమావతి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి జీవన ఏం మాట్లాడుతున్నావు? అవును డాడీ, నేను ఆదిత్యని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను అనగానే ఆనందపడుతూ సూర్య, ఏంటి జీవన నువ్వేనా? అవును డాడీ, అమ్మని రక్షించడానికి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని అంటూ ఉంటుంది. ఇక హైమావతి, జీవన నువ్వు మంచి పని చేసావు, ఇలా రా జీవన. చూసారా అండి, జీవన వరప్రసాదమే, చూసారా ఇంటి మహాలక్ష్మిని కాపాడడానికి జీవన మంచి పని చేసింది అని అంటూ ఉంటుంది. అప్పుడు సారీ జీవన, నిన్ను అపార్థం చేసుకున్నాను అని జడ్జ్ గౌరీప్రసాద్ అంటూ ఉంటాడు. ఇలా అర్థం చేసుకోవాలని నేను ఇలా ప్లాన్ చేశాను అని ఇందుమతి అంటూ ఉంటుంది. ఇదంతా నిజమేనా అని యామిని ఇందుమతితో అంటూ ఉంటుంది. నిజమే, కనిపించడం లేదా అని ఇందుమతి అంటూ ఉంటుంది. అప్పుడు నువ్వు మంచి పని చేసావు జీవన, లాస్ట్ మినిట్లో మంచి డిసిజన్ తీసుకున్నావు, ఇంకా టైం ఉంది, మనం కోర్టుకి వెళ్ళి జ్యోతిని ఇంటికి తీసుకురావాలి వాళ్ళతో చెప్పి అని సూర్య అంటుంటాడు. Thank you జీవన అని అంటుంటాడు. నాకు thank you కాదు, ఇప్పుడు అమ్మని రక్షించుకోవాలి, మీరు వెళ్ళండి కోర్టుకి అని జీవన అంటూ ఉంటుంది. ఇక జడ్జి గౌరీ ప్రసాద్ సూర్య ఇద్దరు కోర్టుకి వెళ్తూ ఉంటారు. ఇక హైమావతి కుట్టి కూడా ఈ విషయం తెలియాలి, కుట్టి కూడా బాధపడింది కదా అని చెప్పి ఇక కుట్టి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక నిజంగా ఈ పెళ్ళి ఒప్పుకుంది అనగానే సంతోషపడుతూ ఉంటుంది. మీరు మంచి మాట చెప్పారు, అయినా నిన్న నుంచి మేమేం తినలేదు, ఈ మాటతో మా కడుపు నిన్నది అని అంటూ ఉంటాడు సింహాద్రి.
నేను వెంటనే ఎల్లమ్మ తల్లికి నమస్కరించి మొక్కుకుంటాను అని వెళ్తూ ఉంటుంది కుట్టి లోపలికి. ఎల్లమ్మ తల్లి, నువ్వే జీవన మనసు మార్చి ఈ కేసుని వెనక్కి తీసుకునేలా చేశావు అని నమస్కరిస్తూ ఉంటుంది. ఇక సునంద, ఇగో ఈయనే జడ్జి గౌరీప్రసాద్ అని శశికాంత్ సునందతో చెప్తూ ఉంటాడు. ఇక జడ్జి గౌరీప్రసాద్ సూర్య కోర్టుకి వస్తూ ఉంటారు. నమస్తే సునంద గారు అని అంటుంటాడు. మీరు జడ్జి గౌరీప్రసాద్ కూడా తీసుకొని వచ్చారా? ఎన్ని చేసినా ఈరోజు జ్యోతికి శిక్ష పడాల్సిందే, జడ్జి గారి శిక్ష నుంచి ఎవరు కాపాడలేరు అని అంటూ ఉంటుంది. అది కాపాడొచ్చు, మేము ఈ కండిషన్కి ఒప్పుకుంటున్నాము అనగానే సంతోషపడుతుంటాడు శశికాంత్. ఏంటి మీరు ఈ కండిషన్కి ఒప్పుకుంటున్నారా? అవును, మా కూతురు జీవన మీ ఆదిత్యని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. అదేంటి మీరు కావాలని కేసుని ఇలా చేయడానికి ఇలా అంటున్నారు కదా, మీరు క్రిమినల్ లాయర్లా ఆలోచిస్తున్నారు. అయినా మేము ఎవరి మీద నమ్మకం లేదు, మేము ఇప్పుడే ఈ కేసు వెనక్కి తీసుకోము అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి వస్తూ ఉంటుంది పోలీస్ స్టేషన్ నుంచి. ఇక జ్యోతిని చూసి సూర్య వెంటనే జ్యోతి జీవన ఈ పెళ్లికి ఒప్పుకుంది అని అంటూ ఉంటాడు. ఇక జ్యోతి సంతోషపడుతూ సునంద దగ్గరికి వస్తూ ఉంటుంది. అవునా అని సిఐ అంటూ ఉంటాడు. అయితే వెళ్ళి నేను వెంటనే సునంద గారితో మాట్లాడాలి. ఇక సిఐ వెళ్ళి సునంద గారు వాళ్ళ కూతురు మీ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని ఒప్పుకుంది, అయితే ఈ కేసు కాంప్రమైజ్ అయినట్టే కదా, మీ లాయర్తో మాట్లాడండి జడ్జితో అని అంటూ ఉంటుంది. ఆగండి, ఇప్పుడే నేను ఈ కేసు వెనక్కి తీసుకోను. మరి ఎప్పుడు తీసుకుంటారు? ఎప్పుడైతే ఈ పెళ్లి జరుగుతుందో అప్పుడే నేను ఈ కేసు వెనక్కి తీసుకుంటారు. అప్పటి వరకు ఈ కేసు వాయిదాలోనే ఉంటుంది. లాయర్తో చెప్పి ఇక లీగల్ ప్రొసీజర్ చూడమని అంటూ ఉంటుంది. ఇక సరే అని లాయర్ వెళ్తూ ఉంటాడు. నువ్వు ఈ కేసు నుంచి బయటపడినట్టే అని జ్యోతితో గౌరీప్రసాద్ అంటూ ఉంటాడు. మీ కూతురు ఈ పెళ్లికి ఒప్పుకుంది కాబట్టి నేను మా అబ్బాయితో మాట్లాడాలి, మిగతావన్నీ మనం ఫోన్లో మాట్లాడుకుందాం అని చెప్పి ఇక సునంద వెళ్తూ ఉంటుంది. ఇక శశికాంత్ కూడా మీ అమ్మాయి పెళ్లికి ఒప్పుకుంది కాబట్టి పెళ్లి జరగగానే జ్యోతి కేసు వెనక్కి తీసుకుంటాం అని చెప్పి ఇక ఇద్దరు వెళ్తూ ఉంటారు. జ్యోతి నిన్ను నేను కాపాడుకుంటున్నా అన్నమాట జీవన నిజం చేసింది అని సూర్య ఆనందంగా అంటూ ఉంటాడు. పద, అందరూ ఎదురు చూస్తున్నారు, ఇంటికి వెళ్దామని చెప్పి ఇక ఇంట్లో ఇక కుటుంబం అంతా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక జ్యోతి రాగానే ఇక అందరూ సంతోషపడుతూ ఉంటారు. జ్యోతమ్మ అని చెప్పి హగ్ చేసుకుంటూ ఉంటుంది కుట్టి. ఇక జీవన జ్యోతితో నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, సారీ అమ్మా, నా వల్లే నువ్వు ఇన్ని అవమానాలు పడ్డావు, నన్ను క్షమించమ్మా అని అంటూ ఉంటుంది. జీవన, అయినా నువ్వు లాస్ట్ మినిట్లో ఈ పెళ్ళి ఒప్పుకున్నావు, ఎవరి బలవంతం మీద ఒప్పుకోలేవు కదా అని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, నేను నా డిసిషన్నే ఒప్పుకున్నాను, నాకెందుకో అనుమానంగా ఉంది, ఎందుకంటే నువ్వు లాస్ట్ మినిట్లో డిసిషన్ తీసుకున్నావు, ఎవరి మీద బలవంతం మీద ఒప్పుకుంటూ ఉంటే, ఎందుకంటే పెళ్ళంటే నూరేళ్ల పంట, నువ్వు ఈ పెళ్ళికి బలవంతంగా ఒప్పుకొని ఉంటే నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత అతనితో ఎలా ఉంటావు, అతన్ని ఎలా బాగు చేసుకుంటావు, మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను అని అంటూ ఉంటుంది. నువ్వేం భయపడకమ్మా, లాస్ట్ మినిట్లో నేను ఆలోచించాను, లాస్ట్ మినిట్స్లో నాకు నేనే క్వశ్చన్ చేసుకున్నాను, అప్పుడే నాకు అర్థమైంది ఈ పెళ్లి చేసుకుపోవడానికి నాకు ఎలాంటి పెద్ద కారణం కనిపించడం లేదు, కానీ మా అమ్మని రక్షించడం కోసం నేను మంచి డెసిషన్ తీసుకున్నాను, నా తప్పు నేను తెలుసుకున్నాను, అందుకే ఇలా చేశాను అనగానే జ్యోతి సంతోషపడుతూ ఉంటుంది. నాకు చాలా సంతోషంగా ఉంది జీవన, నువ్వు మంచి డిసిషన్ తీసుకున్నావు అని అంటూ ఉంటుంది. ఎల్లమ్మ తల్లి అందరికీ మంచి జరిగేలా చేసింది అని కుట్టి అంటూ ఉంటుంది. నువ్వు మంచి పని చేసావు జీవన, అమ్మని కాపాడడానికి మంచి పని చేసావు అని అంటూ ఉంటుంది. ఆహా, అయినా నువ్వే అంత చేసినప్పుడు జీవన ఎంత చేయాలి, జీవన సొంత కూతురు కన్న కూతురు అని యామిని అంటూ ఉంటుంది. సొంత కూతురు ఎవరో ఆ శివయ్యకు తెలుసులే అని అనుకుంటూ ఉంటుంది కుట్టి మనసులో. ఇక సింహాద్రి నీలాంటి అమ్మ ఉన్నందుకు జీవన అదృష్టవంతురాలు అని సింహాద్రి అంటూ ఉంటాడు. అవునైనా ఇలాంటి తల్లి ఉన్నందుకు జీవన అదృష్టవంతురాలు, కానీ ఆ అదృష్టాన్ని నేను వదులుకొని ఇంకొకరికి ఇచ్చాను అని అంటూ ఉంటుంది. ఇక అందరూ సంతోషంగా లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక హైమావతి డిష్ తీస్తూ ఉంటుంది జ్యోతికి. తీయగానే ఇక నేను శివయ్యకి మొక్కు తీర్చుకుంటానని చెప్పి కుట్టి సంతోషంగా మొక్కు తీర్చుకుంటూ ఉంటుంది ఆర్తితో. ఇక వెంటనే పద్మమ్మ ఏంటి బిడ్డ ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటుంది. నేను మొక్కు తీర్చుకుంటానని మొక్కుకున్నాను, జ్యోతమ్మ రక్షించాడు కదా, అది కాదు నీ చెయ్యి ఎలా కాలిపోయిందో చూడు అని చెప్పి ఇక నూనె రాస్తూ ఉంటుంది. సింహాద్రి కూడా ఎందుకు బిడ్డ ఇలా చేశావు, ఎలా కాలిపోయిందో అనగానే ఏం కాలేదు నాయనా అంటూ ఉంటుంది. ఇప్పుడు నాకు చాలా సంతోషంగానే ఉంది కుట్టి అంటూ ఉంటుంది. ఇక ప్రోమోలో పూజారి గారు జీవనకి ముహూర్తాలు పెడుతూ ఉంటాడు. వచ్చే సోమవారం మంచి ముహూర్తం ఉంది అని అంటుంటాడు. మళ్ళీ ఈ ముహూర్తం పోతే మళ్ళీ 2 మాసాల్లో ఇద్దరికి మంచి ముహూర్తాలు లేవు అనగానే ఈ ముహూర్తమే ఖాయం చేయండి అని హైమావతి అంటూ ఉంటుంది. ఈ ముహూర్తం రోజే కుట్టి పెళ్లి కూడా ఉంది అని పద్మమ్మ అంటూ ఉంటుంది. కుట్టి పెళ్లికి ఈ పెళ్లికి 3.5 గంటలు టైం ఉంది అనగానే ఇక జీవన ఇందుమతి ఇద్దరు చూస్తూ ఉంటారు. మరి ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.